ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? ఉంటే ఈ విధంగా పాలన జరుగుతుందా? లేదో చెప్పండి. ఏమిటి పరిపాలన? ఎక్కడ చూస్తే అక్కడ లాఠీలు, లూటీలు, గృహదహనాలు, హత్యలు, అన్నీ ఏంటిది? ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు తమ అడ్మినిస్ట్రేషన్ చేసి ప్రజల నుంచి మెప్పించుకొని ఆ విధంగా వెళ్ళాలి తప్ప ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏంటి? అందుకే గత ప్రభుత్వ గత ప్రభుత్వ హయాంలో మూడు లక్ష మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసి అందులో రెండు లక్షల యాభై వేల కోట్లు నేరుగా డీబీటీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు అందించటం జరిగింది.
పార్టీలకు అతీతంగా
మరి ఈరోజు పార్టీలకు అతీతంగా వీడు వైఎస్ఆరా, టీడీపీయా, కమ్యూనిస్టా అన్నటువంటి ఆలోచన లేకుండా చేశారు. తర్వాత వాళ్ళు వచ్చారు. సరే, ప్రజాస్వామ్య ప్రక్రియలో ఒక ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వం రావటం అది సహజం.
సార్
ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు.
ఎనభై
ఫైన్, తెచ్చుకున్నారు. తెచ్చినటువంటి అప్పుని దేనికి పెట్టారు? ఎందుకోసం పెట్టారు? ప్రజలకు చెప్పండి. మమ్మల్ని అడిగితే మేము చెప్తాను, మా హయాంలో ఈ ప్రభుత్వం ఇలా చేసింది అని. మీరు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు మీపై ఉంది. ఈ ఒక లక్ష
ఎనభై
ఎనభై వేల కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళిందో చెప్పాలి, అంతే కదా. నేను చెప్తున్నాను, అదిగా అందులో ఎంత ఇచ్చేసాం, మిగిలినటువంటిది ఫలానా దానికి ఖర్చు చేశామన్నటువంటి చెప్పుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మీరు చేసినటువంటి ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారు, ఎందుకోసం ఖర్చు పెట్టారో చెప్పాలి. చెప్పకుండా మేము దాటించి వెళ్ళిపోతామంటే కుదరదు.
అంతేకాకుండా ఇవాళ మీరు చూస్తే పోలీసులు ఉన్నారు, అందులో నూట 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 ఎనభై తొమ్మిది మంది అనుకుంటాను. వాళ్ళకి ఇంతవరకు జీతాలు లేవు, వాళ్ళ పోస్టింగ్లు లేవు.
పోస్టింగ్
ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. పోస్టింగ్లు ఇవ్వాలి కదా. సంవత్సరం పైచిలుకైంది ప్రభుత్వం వచ్చి. వాళ్ళ మీద మీకు ఏదైనా సరే గ్రీవెన్స్ ఉంటే నాన్ ఫోకల్ పోస్ట్ ఇవ్వండి. నాన్ ఫోకల్ పోస్ట్ ఇచ్చి మీరు జీతాలు చెల్లించండి. వాళ్ళకి ఇంతవరకు జీతాలు లేవు. ఇదేమిటి అన్యాయం? అడిగేవాడు లేడనా? అదే ఈరోజు చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు సెలవులు పెట్టి ఢిల్లీకి వెళ్ళిపోతున్నారు.
కొంతమంది మీడియాలు
కొంతమంది విఆర్లో పెట్టించారు.
కొంతమంది క్వాలిటీ
ఈవేళ వాళ్ళు ఢిల్లీ వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఏం మీరేం చేస్తారు ఢిల్లీ అంటున్నావు, అక్కడ జాబ్ ఇస్తే చేస్తాం, లేకపోతే మేము ఇంకొక పరిశ్రమలోనో లేదా మరొక దాంట్లోనో మేము ఉద్యోగం చేస్తాం, మాకేముంది, we are very happy to go. ఆ పరిస్థితి అందరిలో ఉంది. నిన్న మీరు చూశారు, సమావేశానికి రమ్మనమంటే రామ్ పొమ్మనమన్నారు వాళ్ళు. ఇప్పుడు పోలీసు పోలీస్ ఆఫీసర్స్కు తర్వాత వాళ్ళను సమావేశపరిచి మన చీఫ్ సెక్రటరీకి అప్పచెప్పారు. ఎవరు చీఫ్ సెక్రటరీ? ఆయన మన జిల్లా కలెక్టర్ కూడా చేశారు. ఆయన ఆయన్ని మీరు రండి అంటే డీజీపీకి, మిగిలినటువంటి డీజీలకు కూడా మీరు వచ్చి కూర్చొని మీరు సమస్యను పరిష్కరించండి, నేను ఉంటాను అని చెప్పంటే మీరుండి ఏం చేస్తారు, మీరుండి ఏం చేస్తారు అని చెప్పి ప్రశ్నించారు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. అందుకు దీన్ని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా చాలామంది రేపో మాపో they are on leave, వెళ్ళిపోవాలని చూస్తున్నారు. ఎక్కడైనా సరే ప్రభుత్వం చక్కగా చూస్తే కదా ఉండేది ఆఫీసర్స్. అంటే ఒక స్టేజ్ వరకు నువ్వు హెరాస్మెంట్ చేస్తున్నావు, ఆ తర్వాత అంతవరకు అయితే పర్వాలేదు, అంతకు మించి వెళ్ళిపోయింది ఆఫీసర్.
వాళ్ళ పర్సనాలిటీస్లోకి వెళ్తున్నారు. దానివల్ల ఏమవుతుంది? వాళ్ళు పోతామంటున్నారు. మనకి ఎవరిది ఒక I I IPS officer, ఆయన పేరు ఏం పేరు?
Siddharth Kaushal Siddharth Kaushal
Siddhartha Kaushal. Siddhartha Kaushal ఆయన వెళ్ళిపోయాడు.
Volunteer retire service ఉన్న సర్వీస్ ఉన్నప్పుడు
volunteer రిటైర్మెంట్ తీసుకున్నాడు. అదే
ఇరవై సంవత్సరాల పైన సర్వీస్
ఆయనకి ఇరవై సంవత్సరాల పైన సర్వీస్ ఉంటుండగా ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయినాడు.
వెళ్ళిపోయినాడంట.
అంతకుముందు ఒక ఆఫీసర్ వెళ్ళిపోయినాడు. ఇంకా తిరోగమన పర తిరోగమన పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉంది. ఈ డీజీపీ రక్షిస్తారన్నటువంటి ఆలోచన లేదు. ప్రభుత్వం బాహుల నుంచి వీళ్ళని రక్షిస్తారని చెప్పి ఆలోచన లేదు. అది పరిస్థితి. ఇంక మీరు చూస్తే ఇవాళ ఈ ఏది మద్యం మద్యం కోసం ఆలోచిస్తున్నారా?
Liquor case
మద్యం ఏరులైపోతుంది. డైరెక్ట్గా ఎక్కడి నుంచి నేరుగా తీసుకొచ్చి ఆ బల్క్ షాప్ ఇచ్చేయండి. మధ్యలో షాప్ ఒకటి ఉంది, వాడిని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది అన్నటువంటి ఆలోచన లేదు. డైరెక్ట్గా బాటిల్ దగ్గర ఇరవై రూపాయలు పాతిక రూపాయలు పిండుతున్నారు, ఇలా పిండుతున్నారు. ఆ విధమైనటువంటి పరిస్థితి మద్యపానంలో ఉంది. తర్వాత నేను అందుకే అన్నాను, నేను దీన్ని శుతిమెత్తగా నేను అన్నాను, సారావారి నారా నారావారి సారా స్రవంతి సుజల స్రవంతి అని పేరు పెట్టారు. ఇప్పటికీ ఏం లేదు. ఈ పరిస్థితిని అధిగమించాలనుకుంటే వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం మాట వినే పరిస్థితులు లేదు. వాళ్ళు ఎదురు తిరుగుతారన్నటువంటి ఆలోచన ఉంది. ఈవేళ ఒక అడిషనల్గా బారు దగ్గరే, ఆ షాప్ దగ్గరే ఒక రూమ్ అలాట్ చేస్తుంది. యథేచ్ఛగా స్వేచ్ఛగా చక్కగా మందు కొట్టుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర మందు కొడితే వాళ్ళు అడుగుతారు, అర్థం కాలేదా? అక్కడే మందు కొట్టేసి వెళ్ళిపోతున్నారు.
ఈ విధమైనటువంటి పరిస్థితి సారాయిలో.
రెడ్ బుక్ రాజ్యాంగంలో రాష్ట్రం
ఇక రెండోది మనకి ఇసుక ఉంది. ఇసుక కోసం చెప్పలేము తండ్రి, అది మహాదారుణంగా ఉంది. ఇప్పుడు నేను ఎలా వెళ్ళానంటే
ఉంటారు
మనకి ముద్దారుపేట, కొత్త వలస, ఒళ్ళు గొగురుపాటు పోస్తుంది.
దానికి
అలాగే ఎక్కడికి వెళ్తే పురుషోత్తపురం, ఇవన్నీ ఏంటిది? ఆకాశాన్నంటే పోగులున్నాయి. దీనికోసం ప్రశ్నించే నాదుడే లేడా? అవి ఎవరు అన్నటువంటి తర్వాత విషయం. మీరు ఇవాళ చేస్తున్నటువంటిది ఏంటి? ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఇదా?
స్టాక్
ఇదా ఇదా ప్రభుత్వం చేయాల్సిన పని? మీరు రైట్ ఎక్కడో ఒకటి మేము లాస్ట్ టైం ఇచ్చారు
పాలసీ
పాలసీ మీద ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు, వాడు చేసుకొని ప్రభుత్వానికి ఇంత చెప్పి కట్టేవాడు. ఇవాళ ఎక్కడ ఉంది?
పాలసీ లేరు
మొత్తం అంతా కూడా వైలేషన్. నాకు ఫలానా దగ్గర తీసుకోమని చెప్తే మొత్తం అంతా వేసుకెళ్ళిపోతున్నారు. అక్కడ ఎంతమంది దళారీలు తయారవుతున్నారో తెలుసా మీకు? దీన్ని ఏమంటారు? పర్మిషన్ ఇచ్చిన దగ్గర, ఇవ్వని దగ్గర, అన్ని దగ్గర కూడా యథేచ్ఛగా లూటీ చేసుకొని వెళ్తుంటే దాన్ని ఏమనాలి? ఇది ఇసుక దోపిడీ కదా, చెప్పమనండి. ఈ మధ్య ఈ మధ్య కాలంలో రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్నారు. మాట్లాడే నాయకుడిని అరెస్ట్ చేస్తున్నారు. వంశీ, పోసాని కృష్ణమురళి,
చెవిట
కాకాని గోవర్ధన్ రెడ్డి, నందిగం సురేష్,
చెవిట
చెవిరెడ్డి,
ఇప్పుడు అవుతుంది.
మిథున్ రెడ్డి నిన్న అరెస్ట్ చేశారు.
ఎందుకంటే ఆ కుంభకోణం ఒక క్లారిటీ ఉంది.
ఆయన ఏం అన్యాయం చేశారు? మద్యం కుంభకోణంలో ఉన్నానంటున్నాను, నేను లేను అని చెప్తున్నాను.
అసలు ఏంటి ఆ కుంభకోణం?
అసలు ఏంటా కుంభకోణం? బయట పెట్టి చెప్పండి.
ఏదీ లేకుండా ఇవాళ మిథున్ రెడ్డిని నిష్కారణంగా తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఇవాళ వంశీ ఉన్నాడు, జైలు నుంచి రిలీజ్ అయినాడు. మనిషి ఎలా అయినాడో చూశారు కదా. కృష్ణమురళి, పోసాని కృష్ణమురళి,
దూరం జరుగుతుంటారు.
గోవర్ధన్ రెడ్డి, నందిగం సురేష్, ఒకేసారి మనది ఏదో ఒకటి. ఇవి సమర్థించమంటారు ప్రభుత్వ అధినేత, ఇది సమర్థించమంటారు. సమర్థించి మీరు కేసులు కట్టి తోయండి అంటున్నారు. దానికి మనసున్నటువంటి అధికారులు they are saying no. దాని మీద పోలీస్ ఆఫీసర్స్ మీద హెరాస్మెంట్ ప్రారంభం. ఇదేమిటి అన్యాయం? దీన్ని ఏమంటారు?
శిశుపాలు కన్స్ట్రక్ట్ చేసిన వారు
అందుకు ఇప్పుడు ఇసుక మీద ఇంత కడుతున్నారు. రైట్, మేము కట్టేవాళ్ళప్పుడు ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలతో కట్టేవాళ్ళు. కానీ ఇవాళేంటి, ఎవడు కడుతున్నాడు, ఎవడు కట్టడం లేదు, అసలు ఎంతమంది ఉన్నారో తెలియదు.
టీడీపీ జేబులో
అంతేకాదు, మీరు క్వార్ట్జ్ అలాగే స్లాబ్స్
వినాలి.
ఇవన్నీ దోపిడీ దోపిడీ జరుగుతుంది.
అవుట్లెట్
ఈ దోపిడీలో చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు. ఇవాళ విశాఖపట్నంలో భూములు అప్పనంగా వేల ఎకరాల భూములు
రూపాయి
ఒక్క రూపాయికే
చాలా
మూడు వేల ఎకరాలు.
ఎవడాడు మూడు వేల ఎకరాలు.
మూడు
వారి పేరు ఏంటంటే
భరత్ ఎవరు?
దూసరా
ఎవరో సమ్
దూసరా
ఉర్సా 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 కంపెనీకి ఒక్క రూపాయికి వేల ఎకరాలు కట్టబెట్టారు.
మూడు మూడు వేలు.
అలాగే మరొక కంపెనీకి పేరు గుర్తు రావట్లేదు, ఒకటైతే గుర్తుండు, వందల వందలు చేసుకెళ్తున్నారు. ఆ కంపెనీకి రెండు వేల ఎకరాలు
మూడు వేల
ధారాదత్తం చేస్తున్నారు,
కోట్ల విలువ చేసేది.
ధారాదత్తం చేస్తున్నారు.
మీరేమన్నా అధికారం చేశారు, మీరు చేస్తారు.
ఇదేమనాలి?
మీరు మాకనే
దీన్ని తట్టుకొని ఎవరు ఎలా ఎలా బ్రతుకుతారు?
మీరు ఏమండి అధికారులు
నేను అందుకే చాలా స్పష్టంగా చెప్తున్నాను, వీటన్నిటిని కూడా మనం అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ప్రభుత్వాలు నుంచి వచ్చి ఉద్యోగాలు ఇస్తామన్నారు. అందరికీ ఇంటికి ఒక ఉద్యోగం, ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో చాలా క్లియర్గా మేము అడుగుతున్నటువంటిది, మీరు ఎవరెవరికి ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు ఉద్యోగాలు? సంవత్సరం పైచిలుకు అయింది, ఒకరికైనా ఇచ్చారా?
D S mega D S
తర్వాత private D S C,
mega D S
mega DS
mega D S C
పదహారు వేలు.
పదహారు వేల పోస్టులు పోస్టులు ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇచ్చారా? ఇస్తే చెప్పండి, అది ఎక్కడ ఇచ్చారో మేము చూస్తాం. మీరు ఇచ్చారనుకోండి, అరే ఇచ్చారా మీరేంటి మరి మాట్లాడద్దు, మీరు నోరు మూసుకొని కూర్చోండి. ఇది ఏంటిది? ఇది ప్రభుత్వమా? ప్రభుత్వం అంటే ఒక మాట అంటే ఒక మాట అంటే కట్టుబడినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు.
పాలన
అందుకే నేను చెప్తున్నాను, ఒక మాట అంటే కట్టుబడి చేసేది ప్రభుత్వం. ఈవేళ మా ప్రభుత్వంలో నాలుగు లక్షల చిల్లర ఉద్యోగాలు ఇప్పించాం. అందులో కొన్ని అడ్హాక్ ఉండొచ్చు, పర్మనెంట్ పర్మనెంట్ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము.
సచివాలయం లక్ష యాభై
లక్ష అరవై నాలుగు వేల ఉద్యోగాలు పర్మనెంట్ ఇచ్చాము. మేము చెప్పుకోగలం, మేము ఇచ్చాము. తర్వాత మిగిలినటువంటి మెడికల్ అండ్ హెల్త్
అవే కాదండి, చాలా చాలా తీశారు.
చాలా డిపార్ట్మెంట్లలో మేము ఇచ్చాము.
నాలుగు లక్షలు నాలుగు లక్షలు వారంటీ
అలా చెప్పుకోమనండి వీళ్ళని. నాలుగు లక్షల వాలంటీర్లు వేశాము. వాలంటీర్స్ ఏమైనారు? మీకు పదివేల రూపాయలు పెంచుతారని చెప్పి వాళ్ళని మోసం చేసి దగా చేసి మీరు ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే తీసేసినారు.
ఫీజ్.
అందుకే మేము అంటున్నాం, మీరు తప్పుడు మాట్లాడకండి. సరే, మీరు ఇంతవరకు మాట్లాడారు, it's okay. కానీ నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను,
వస్తున్నారు.
ఈ విధమైనటువంటి పరిణామాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే ఒక డిఎస్సి తీసారా ఇంతవరకు? లేదే. మీరు మీరు మాట్లాడుతూ మీరు ఒక మాట అనేవాళ్ళు, మీరు ఏం చేశారు, మీరు ఎన్ని ఇచ్చారు అంటే మేము ఇచ్చింది ఇచ్చింది మేము చెప్తున్నాం కదా, మేము ఇచ్చామని చెప్తున్నాం. ఎంతమందికి కొన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్లో మేము పోస్టింగ్స్ ఇచ్చాము. ట్రైబల్ ఏరియాలో మలేరియా ఉద్యోగులను అపాయింట్ చేశాము రెగ్యులర్ బేసిస్లో. అందుకు ప్రభుత్వం అంటే అది, అది ప్రభుత్వం. మీరు లెక్కలు అడిగితే చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
శుభాకాంక్షలు.
అందుకు సరే, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, మీరు వీటన్నిటిని కూడా కాదని మీరు చేస్తున్నటువంటిది ఏమిటో చెప్పండి. ఒక ఉద్యోగం ఇచ్చారా?
మళ్ళీ
అందుకే ఈ ప్రభుత్వం రోజులు గడుస్తున్న కొలది దగ్గరైపోతుంది. అయితే శిశుపాలుడికి ఎప్పుడు శిరచ్ఛేదం జరిగింది? నూరు తప్పులు జరిగిన తర్వాత శిరచ్ఛేదం జరిగింది. ఇవాళ ఏ ప్రభుత్వానికైనా సరే అంతే. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు నిర్ణయించుకుంటారు ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలి అన్నట్టు. ఇన్ని కబుర్లు ఆడుతున్నారు మీరేవో ఏది ఈ ఏది జగన్ జగన్ చెప్తున్నటువంటి టూ పాయింట్ జీరో వర్షన్ వస్తుంది.
మెగా డిఎస్సి అందరికీ
అందరికీ అందరికీ అందే ఆలోచనలో ఆ కార్యక్రమం వస్తుంది. Nineteen ninety eight D S C తీశాను, two thousand eight D S C చేశాను, two thousand nineteen D S C jobs
తీసాం. two thousand చేసాం. D S C తీసాం.
తీశాను.
రెగ్యులర్ పోస్ట్
కాబట్టి ఇవి తీసినవన్నీ కూడా
ఇది గతంలో ఉండిపోయి
రెగ్యులర్ పోస్ట్స్. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
పాయింట్ జీరో కమింగ్.
ఇది పాలన, ఇది పాలన, ఇది ప్రభుత్వమా? ప్రభుత్వానికి ఏమైనా సరే ఎగ్గు సిగ్గు ఉన్నాయా? ఎలా ఎలా జనంలోకి వచ్చేస్తున్నారు అంతే.
Right.
Point zero version is coming.